ఈరోజు కాంగ్రెస్ పార్టీ vemuru నియోజకవర్గంలోని అమ్రుతలూరు మండల గ్రామాలలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో vemuru నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి బోరగ సుబ్బారావు మరియు జేడీ శీలం గారి శ్రీమతి గారు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను కోరారు.
ఉన్నారండి. ఎంత ఒక్క గౌరవం ఉందా? ఒక ఎమ్మెల్యేకి గౌరవం ఉందా? ఎంపీకి గౌరవం ఉందా? అది మొన్నటి వరకు 10 సంవత్సరాల క్రితం వరకు ఉన్న ఆ రెస్పెక్ట్ ఇప్పుడు ఈ ఏ రాజకీయ నాయకులకి లేదు. ఇప్పుడు అంత దిగజారిపోయింది రాజకీయాలు. మీరు కాంగ్రెస్ని గెలిపించండి అమ్మా, మీకు అన్ని విషయాల్లో మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే నేను చాలా తక్కువ విషయాలు చెప్తున్నాను. శీలం గారు 25 ఇయర్స్ నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. ఈ ఒకసారి గెలిపించండి ఆయన్ని, ఈసారి తప్పనిసరి గెలిపించండి. మీ బాణి పార్లమెంట్లో వినిపిస్తారు. ఆయన చేయగలిగిన సహాయం అంతా చేస్తారు ఇక్కడ. మీరు తప్పనిసరిగా ఆల్రెడీ చేశారు, మీరు చూశారు. ఎందుకంటే 600 చర్చెస్కి మీకు అన్ని డెవలప్మెంట్ చేశారు.
కమ్యూనిటీ హాల్.
450 గ్రామాలకి మంచినీళ్ళు వసతి ఇచ్చారు అన్నిటికి.
అవును అవును అవును.
మళ్ళా హాస్టల్స్ ఆల్ అంటే ఆల్ క్లాసెస్, అంటే ఒక మతముకి సంబంధం లేకుండా అన్ని ఒక పూర్ గర్ల్స్కి ఒక Guntur లో ఒక భవనం కట్టించే 3 ఫ్లోర్స్ బిల్డింగ్ హాస్టల్గా, మళ్ళా ఇక్కడ ఒంగోలులో ఒకటి కట్టించారు.
అన్ని క్యాస్ట్లు.
ఆయన ఇవందరూ పేద గర్ల్స్కి, స్టూడెంట్స్కి వీళ్ళన్నీ హాస్టల్స్ కట్టించారు. ఇలాగ చాలా చెప్పుకుంటారు, చాలా నాకే గుర్తు రావట్లేదు. ఎందుకంటే ఆయన చేస్తానే ఉంటారు. ఎంతో మందికి స్టూడెంట్ జాబ్స్ ఇప్పించారు, ఎన్నో పనులు. ఒక్క నిమిషం కూడా వాళ్ళు ఖాళీగా ఉండరు. నేనే అంటాను, మీకు ఫ్యామిలీ మ్యాన్ కాదు, మీరు సొసైటీ మ్యాన్ అని మా పిల్లలు కూడా ఆయన తిడతా ఉంటారు. అలాంటి మనిషిని వదిలేసి మిగతా వాళ్ళందరినీ గెలిపిస్తే అది మీకే నష్టం. కనుక కాంగ్రెస్ని గెలిపించండి, జేడీ సింహ గారిని గెలిపించండి, ఈయన
సుబ్బారావు గారు.
సుబ్బారావు గారిని గెలిపించండి. ఆయన తోడుండి ఆయన కూడా ఆయన లాక్కొచ్చి డెవలప్మెంట్కి ఆయన కూర్చోబెడతారు. మీరు తప్పనిసరిగా మీరు ఇద్దరినీ గెలిపిస్తారని మీరు రిక్వెస్ట్ చేస్తున్నాం.
మంచి మాట.
ఇంటూరు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా మీ గ్రామం రావడం మాకు ఎంతో సంతోషకరం. అలాగే ఇక్కడ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా జేడి శీలం గారు, అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాము. మా ఇద్దరిని కూడా మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జేడీ శీలం గారు 25 సంవత్సరాల నుండి మీకు ఎంతో సుపరిచితులు. ఇలాగ మన చర్చికి కానీ మన ఊర్లో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలకి సారు ఫండ్స్ ఇచ్చున్నారు. అలాగే నేను కొత్తగా వచ్చినా కూడా మీరు పిలిస్తే పలికే మనిషిని. ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పేద ప్రజల పార్టీ, మిగతా అన్నీ కూడా దోచుకుందాం దాచుకుందాం అనే పార్టీలే తప్ప పేదలకు మంచి చేసే పార్టీలు కాదని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అలాగే ఈరోజు ఇండియా కూటమిగా ఏర్పడి సిపిఐ సిపిఎం పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మేమిద్దరం ఉన్నాము. అలాగే సిపిఐ సిపిఎం కూడా మాకు ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో మాకు వెన్నుదన్నుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకు కూడా మా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను ఈ కార్యక్రమంలో మేము పాల్గొనటం, మీ గ్రామానికి రావడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మమ్మల్ని తప్పకుండా మీరు ఆశీర్వదించండి. మీ గ్రామానికి కావాల్సిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మేము తప్పనిసరిగా చేసి చూపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరచుకుంటూ మీ అందరికి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.